కొడవలూరు మండలం బుచ్చి క్రాస్ రోడ్డులోని ఒవెల్ CBSE పాఠశాల నందు సైన్స్ లాంచర్ వన్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మూడు, ఐదు, ఏడు, తొమ్మిదవ తరగతి విద్యార్థుల నైపుణ్యాన్ని వెలికితీసే నూట ఐదు ప్రాజెక్టులను ప్రదర్శించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపాల్ వంశీకృష్ణ మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇది గొప్ప అవకాశం అని అన్నారు. భవిష్యత్తులో విద్యార్థులు మంచి శాస్త్రవేత్తలుగా తయారవ్వాలని వారు కోరారు. ఇలాంటి చక్కటి ప్రదర్శనలు ప్రదర్శించిన విద్యార్థులకు, అందుకు సహకరించిన ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు ప్రిన్సిపాల్ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ఒవెల్ విద్యా సంస్థల director are Venu, C E O Pramila, G M Mahadev, E D Balu, D G M శ్రీనివాసులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
I welcome all the parents and teachers and my, my dear children for Science Launcher one. So my dear children, so utilize these platforms effectively and we have to give the solutions for global problems. So I will be thank all science department for their involvement and my dear parents and the management, that is the management C M D Rangisetti Venu garu and the C E O Pramila Madam garu and the man- G M sir Mahadevari garu and E D Balu garu and all the D G Ms and the support to management, everyone, and my dear staff also. Organized by the Galaxy Veda Club and Robotic Club.
Today, Science Launcher One, Galaxy and Veda Robotics Club. It's a grand welcome to everyone.
అందరికీ నమస్కారం. రాజపాలెంలోని ఉచ్చి క్రాస్ రోడ్లో ఉన్నటువంటి ఓలెక్టిన్ CBSE పాఠశాలలో ఈరోజు సైన్స్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది. ఈ సైన్స్ ఎగ్జిబిషన్ లో class third, fifth, seventh and ninth నుండి మొత్తం నూట నలభై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ నూట నలభై మంది విద్యార్థులకు గాను ఓవరాల్ గా నూట ఐదు ప్రాజెక్టులు అనేది ఈ రోజు ప్రదర్శనకి ఉంచడం జరిగింది. సో ఈ సైన్స్ ఎగ్జిబిషన్ అనేది National Education Policy two thousand twenty twenty first century skills పిల్లలు అభివృద్ధి చేసే విధంగా మేము క్రియేటివిటీ, ఇన్నోవేషన్ పిల్లలందరిలో కూడా డెవలప్ చేసే దానికోసం గాను ఈరోజు ఈ ప్లాట్ఫామ్ the science exhibition అనేది ఈరోజు స్కూల్లో నిర్వహించాము. సో ఈ సైన్స్ ఎగ్జిబిషన్కి పిల్లలందరూ కూడా చాలా చక్కగా వాళ్ళ యొక్క ప్రదర్శన అనేది ప్రదర్శన ప్రదర్శించారు. సో ఇందులో భాగంగా electrolysis of water, heart working models and A I generated street light automatic, different different projects అనేసి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈరోజు ప్రదర్శించడం జరిగింది. ఇందులో తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు. సో ఇదే విధంగా ఈ ప్రోగ్రామ్ని ఇంత చక్కగా మాకు నిర్వహించేదానికి సహకరించినటువంటి పాఠశాల చైర్మన్ రంగిశెట్టి వేణు గారికి అండ్ సిఇఓ ప్రమీల మేడం గారికి అండ్ జిఎం మహాదేవన్ గారికి, ఏడి బాలు గారికి అండ్ ఫైనాన్స్ డైరెక్టర్ డీజీఎం గారికి, ఆ డీజీఎంస్ అందరికీ, అదేవిధంగా మా వైస్ ప్రిన్సిపాల్ జనార్దన్ గారికి అండ్ ఏజీఎం సురేష్ గారికి, మా సైన్స్ డిపార్ట్మెంట్ టీచర్ల బృందానికి అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ ఇంత చక్కగా మా చేసి దాన్ని సహకరించిన తల్లిదండ్రులకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.